రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో నిర్వహిస్తున్న కల్తీ మద్యం నిర్వహణను అరికట్టాలని నిరసిస్తూ సులూరుపేట నియోజకవర్గం నాయుడుపేటలో ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కు వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కిలివిటి సంజీవయ్య పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు అనంతరం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐ అరుణ్ కుమారికి వినతి పత్రం అందజేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైన్ షాపుల్ని నిర్వహించారని గుర్తు చేశారు యంత్రాన్ని తయారు చేస్తున్న వాటిని అందరినీ అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి యంత్రాన్ని నకిలీ మద్యం తయారు చేస్తున్నా ఎవరినైనా అరెస్ట్ చేయాలి నారావారి కల్తీ మద్యం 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 జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ कई वो असली ले जावो ठीक है मकड़ी गर्दन में डिप पार्ट और आउटर साइड बैक साइड हिलने परला मैडम बोल दो వైఎస్ఆర్ సిపి జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశంతోను సులూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన గౌరవనీయుడు తిలివేటి సంజయ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు కల్తీ మధ్యానికి వ్యతిరేకంగా పోరాటంలో ఇక్కడకి విచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి ఈ రోజు రాష్ట్రంలో కల్తీ మద్యం ఏరులై పారుతా ఉంది దాన్ని పట్టించుకునే నాదుడే లేరు ప్రభుత్వ పెద్దల ఆధీనంలోనే ఇవి జరుగుతున్నాయని అందరికి అర్థమయ్యే విధంగా ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ పెట్టిన కుటీర పరిశ్రమల లాగా కల్తీ మద్యం ఉంది ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుతోంది ఈ కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో జగనన్న పాలనలో సారిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు ప్రశ్నించే గొంతులను అనగదొక్కుతున్నారు ప్రతి ఒక్క విషయంలోనూ దౌర్జన్యాలు గ్రామాల్లో దౌర్జన్యాలు వస్తున్నాయి తెలుగుదేశం కార్యకర్తలు ఎవరి మీద దొంగ కేసులు ఎవరు మీ ఊర్లో అమ్ముతున్నారు అని అడుగుతారు ఎంక్వైరీ చేస్తున్నారు వీళ్ళు కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్తారు వెనకేసుకున్నట్టు పరిస్థితి మరి మననే తంబల్లేపల్లి నియోజకవర్గం ములకల చెరువులో మద్యం ఫ్యాక్టరీ ఏదైతే నకిలీ మద్యం ఈ నకిలీ మద్యాన్ని ఏ విధంగా తయారు చేస్తున్నారు ఏ విధంగా లేబుల్స్ వచ్చాయి ఏ విధంగా వాటి సీల్ చేస్తున్నారు ఏ విధంగా మార్కెట్లోకి పంపిస్తున్నారు అన్నీ కూడా సాక్ష్యాలతో వీడియోలు తీసి మరి సోషల్ మీడియాలో పెట్టారు మరి దాన్ని సమయస్ఫూర్తి ఉపయోగించి కన్వీనియంట్గా తనకు మట్టి అంట అంటకుండా వేరే వాళ్ళకి అంటే విధంగా చేయడంలో ఆయన సిద్ధాస్తారు అందరు తెలిసిన విషయమే ఈ మద్యం లిక్కర్ కేసును కూడా మరి తనకి సంబంధం లేనట్టుగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రయత్నం చేసే కార్యక్రమం ఈరోజు సిట్టు కూడా వేసినట్టున్నారు సిట్టి అది చంద్రబాబు నాయుడు గారి జో మరి లోకేష్ చిన్నబాబుకి డబ్బు ముడితే డబ్బు సంచులు ముడితే చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చారు ఈరోజు ఆయన పెద్దిరెడ్డి గారు అనుచూడను లేక అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోగొట్టడను అంటే మీరు అందులో పడతా ఉన్నాయి ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో లిక్కర్ షాపులు పెట్టాం దానికి ఒక టైం పెట్టాం ఉదయం పది గంటల పదకొండు గంటలకు మొదలు పెడితే సాయంకాలం ఎనిమిది గంటలకట్ట క్లోజ్ చేసేవాళ్ళు అంటే ప్రధాన ఉద్దేశం అంటే లిక్కర్లను డబ్బు సంపాదించాలని కాదు జగన్మోహన్ రెడ్డి గారు చేసాం షాపులు లేకుండా చేసాం ఈరోజు ఆ పరిస్థితి కాదు వీధి వీధికి బెల్ట్ షాపులు ఒక వీధిలో నాలుగు బెల్ట్ షాపులు ఉన్నాయి మరీ ఘోరమైన వ్యవహారం ఏంటంటే ఏటీఎం లాగా ఈరోజు స్విగ్గీలో మరి జొమాటోలో వాటిలో ఫుడ్కి ఆర్డర్ ఆర్డర్ చేస్తారు మరి ఫుడ్ ఇస్తారు పది బాట్లుగానా నాలుగు కానీ ఎవరైనా ఈ బెల్ట్ షాపులకి ఆర్డర్ చేస్తే నేరుగా డోర్ డెలివరీ ఇచ్చే పరిస్థితి ఈ మద్యం దాని కల్తీ మద్యాన్ని ఈరోజు కల్తీ మద్యం అయిపోయేంత వరకు ఇదంతా కూడా జాగ్రత్త పరుచుకునేంత వరకు ఇదంతా కూడా అమ్మేసేంత వరకు ఇలాంటి దర్యాప్తులు ఉండవు ఆ రైట్స్ ఉండవు ఏమి ఉండవు కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదు డబ్బు కొరకు ఎక్కడికైనా దిగజాత్తారైనా డబ్బే ప్రాధాన్యత కొడుకు కూడా తండ్రిని మించి తనయుడు డబ్బే వాళ్ళకి ముఖ్యం ప్రజల ప్రాణాలు లేదు ప్రజలతో అవసరం లేదు